వసే, నువ్వు చెప్పినవన్నీ రాసుకున్నానే, నాకేం మధుమరుపు లేదు.
ఏం కావాలి సార్?
ఓ ప్లేట్ బోండాయి.
బోండానా సార్?
ఇంకా తెస్తానులేవే.
ఇదిగోండి సార్.
ఏంటి నూనె ఎంత ఉంది? ఏమే ఇందాక నూనె ప్యాకెట్లు ఎన్ని రాసావు? మూడా? రెండు సార్లే. ఇప్పుడే బోండా పిండాను, అర లీటర్ నూనె వచ్చింది.
ఓ
అందుకని. సరే సరే. ఆ మిర్చి
ఇదిగోండి
ఏమే, ఆ మిర్చి కూడా ఒక అర కేజీ తగ్గించే. ఆల్రెడీ ఇక్కడ మిర్చి కొంచెం కొంచెం.
ఇదిగోండి.
మిర్చి కూడా తెచ్చేస్తున్నానులే. సాయంత్రం ఎగ్ బిర్యానీ చేస్తాను అన్నావు కదూ భయ్యా? ఎగ్ బాండ్ ఉందా?
ఉంది సార్.
ఎగ్ బాండ్ అయ్యు. ఏమే నువ్వు ఓన్లీ బిర్యానీ మాత్రం చేయి, ఎగ్గలు నేను తీసుకొస్తా. బాయిల్డ్ ఎగ్గ తెస్తానులే, మళ్ళీ గ్యాస్ బొక్కేటి ఇది కూడా ఇప్పించి.
మన దగ్గర ఎగ్ బోండా బిర్యానీకి ఉపయోగపడుతుందా
గ్రేవీలు గీవీలు అన్నీ చేయి. సరే సరే ఉంటాను.
సార్? చట్నీలు కూడా ఉన్నాయి, ఇవి కూడా ఏమైనా అవసరం పడతాయి కనుక్కోండి.
అవును భయ్యో, మంచి ఐడియా ఇచ్చావు. వసే రాత్రి దోశపిండి నానబెట్టే చట్నీలు తెచ్చేస్తాను. పల్లి చట్నీ, టమాటా చట్నీ ఇవన్నీ పాసలు కట్టే చేయగడుకుని వస్తాను.
మిర్చి పాయింట్లు ఇన్ని సరుకులు ఉంటాయని ఈ రోజే నాకు తెలిసింది. మహానుభావుడు.
కట్టావా? ఎంత?
నాలుగు వందలు సార్.
ఏంటి నాలుగు వందలా? మూడు ప్లేట్లే కదా, నూట ఇరవై.
అంటే మీరు స్నాక్స్ వరకు తింటే నూట ఇరవై సార్, మీరు సరుకులు కూడా తీసుకెళ్తున్నారు కదా, అందుకని నాలుగు వందలు సార్.
దీనికంటే సూపర్ మార్కెటే మేలు కదా.
సార్ ఏం కావాలి సార్?
ఏమొద్దు ఏమొద్దు.
పర్లేదు సార్, మన దగ్గర టేస్ట్ బాగుంటాయి, చెప్పండి సార్.
వద్దు వద్దు.
డబ్బులు లేవా
కాదండి, వద్దు వద్దు, డబ్బులు ఉన్నాయి కానీ వద్దు.
సార్? మీ మోమాలు పడుతున్నట్టున్నారు, మీకు ఇలా కాదు. తీసుకోండి, తినండి సార్. చట్నీ చేసుకోండి, తినండి. డబ్బులు దేవని సార్, ఏదో కాకపోతే రేపు ఇవ్వచ్చు. మనస్ఫూర్తి తినాలి, తినండి. తినండి. ఇదే వేసుకోండి. బజ్జీ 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 వేసుకోండి సార్, బజ్జీ కూడా బాగుంటుంది.
ఇదేంటి, ఏమైంది? ఏమైంది? పడిపోయాడు సార్. సార్ జాగ్రత్త సార్, లేకండి లేకండి. ఏమైంది సార్?
నాకు కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందయ్యా, శనగపిండి ఏం తినకూడదు. నేనేదో వాసన చూసి ఆస్వాదిద్దామని వస్తే నువ్వు నోట్లో గుక్కేసావు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పట్టేసింది, హాస్పిటల్కి పోతా. అమ్మా అబ్బా
జాగ్రత్త సార్, లేకండి లేకండి.
అయ్యో.
ఛీ, ఆవేశం. ఛీ.